Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఇయర్ అందరూ మంచిగా గోల్డ్ కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను. దుబాయ్లో ఉంటూ గోల్డ్ సేవ్ చేద్దాము అని అనుకుంటున్నారా? కానీ ప్రాపర్ ప్లాన్ లేకపోతే లాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నది. నేను దుబాయ్లో అసలు ఎలా గోల్డ్ సేవ్ చేస్తాను, ఎలా కొనుక్కుంటాను, ఎటువంటి టిప్స్ తీసుకుంటాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దాంతో పాటు అక్షయ తృతీయ సందర్భంగా నేను కూడా గోల్డ్ తీసుకుందామని గోల్డ్ సోక్ అయితే వచ్చేసాను. నేను ఎటువంటి టిప్స్ అయితే తీసుకుంటానో, ఎలా అయితే సేవ్ చేస్తానో అన్నది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఎంతో కొంత మీకు యూస్ అవుతుంది కదా. సో వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను గోల్డ్ సేవింగ్స్ లో ఫస్ట్ పాటించేది ఏంటంటే, మాకు ఎవ్రీ మంత్ శాలరీ రాగానే కొంత అమౌంట్ గోల్డ్ సేవింగ్స్ కన్నా అయితే మేము సేవ్ చేసుకోవడానికి పక్కన పెడతాము. నేను రీసెంట్ గానే జోయాలుకాస్ లోనైతే స్కీమ్ కూడా కడుతున్నాను, బట్ ఎక్కువ అయితే కట్టట్లేదు. లాస్ట్ అక్టోబర్ లోనే తీసుకున్నాను. అసలు మనకి అది యూస్ఫుల్లా కాదా అని టూ హండ్రెడ్ ఎయిటీ అయితే కడుతున్నాను. అది మొత్తం లెవెన్ మంత్స్ మనం కట్టినట్టయితే ట్వెల్వ్ మంత్స్ కి మనకి కలిపి తీసుకోవడానికి గోల్డ్ అయితే ఉంటుంది. ఆ టైప్ లో ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడైతే నేను అది తీసుకోవడానికి రాలేదు, మా మనీతోనే తీసుకోవడానికి అయితే వచ్చాను. కానీ ఆ టైప్ స్కీమ్ కూడా మనకి పెద్దగా అయితే యూజ్ అవ్వకపోయినా కొంచెం కింద అయినా కూడా మనకి యాడ్ అవుతుంది కదా. సో అందుకే నేను ఆ స్కీమ్ కూడా స్టార్ట్ చేశాను. నేను అది తీసుకునేటప్పుడు చెప్తాను అది నాకు ఎంతవరకు బెనిఫిట్ అయ్యింది అన్నది. కాకపోతే ఏంటంటే సడన్ గా మన దగ్గర ఎక్కువ అమౌంట్ అయితే ఉండదు కదా, ఇలా కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటే ఉంటది కదా అని అయితే స్టార్ట్ చేశాను. ఒకవేళ నాకు ఈ టూ హండ్రెడ్ స్కీమ్ నచ్చింది అనుకుంటే నెక్స్ట్ టైం ఫైవ్ హండ్రెడ్ కానీ ఎంతైనా పెంచడానికి అయితే ట్రై చేస్తాను. ఫస్ట్ నేను సేవింగ్స్ లో ఆలోచించేది అయితే ఫస్ట్ పాయింట్ ఇదే మాట, ఇలా స్కీమ్స్ ఏమైనా కడితే ఎంతో కొంత సేవ్ అవుతాయి కదా అని. నెక్స్ట్ నేను దుబాయ్లో గోల్డ్ సేవ్ చేసేటప్పుడు పాటించే టిప్ ఏంటి అంటే క్రెడిట్ కార్డ్స్ మీద తీసుకుంటాను. దుబాయ్లో క్రెడిట్ కార్డ్స్ మీద మనం గోల్డ్ తీసుకున్నట్టయితే జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే మనకి ప్రాసెసింగ్ ఫీజు అన్నది పే చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇది డిఫరెంట్ డిఫరెంట్ క్రెడిట్ కార్డ్స్ మీద బేస్ అయి ఉంటుంది. కొన్ని కొన్ని క్రెడిట్ కార్డ్స్ లోనైతే ఫిక్స్డ్ అమౌంట్ అని ఉంటుంది, forty nine A D, fifty nine A D అలా ఉంటుంది. కొన్ని క్రెడిట్ కార్డ్స్ మీద ఏంటి అంటే కొంచెం వన్ పర్సెంట్ కానీ టూ పర్సెంట్ ఇలా డిపెండ్స్ అన్నమాట, మీరు పెట్టుకునే డ్యూరేషన్ మీద కూడా ఫిక్స్ అయి ఉంటుంది. సో ఈ విధంగా క్రెడిట్ కార్డ్స్ కూడా మనకి దుబాయ్లో యూస్ అవుతాయి గోల్డ్ సేవింగ్స్ కి మంచిగా. నెక్స్ట్ గోల్డ్ తీసుకునేటప్పుడు సీజనల్ గా తీసుకోవడం, అంటే మనకి ప్రమోషన్స్ ఆఫర్స్ ఉండే టైంలో కూడా తీసుకోవడం మనకి బెనిఫిట్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కి అక్షయ తృతీయ కానీ దివాళీ కానీ ఈ టైమ్స్ లో మనం గోల్డ్ తీసుకునేటప్పుడు మనకి జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. ఇక్కడ అన్వర్ అని చెప్పి ఒక గోల్డ్ షాప్ ఉంటది, అక్కడ ఎప్పుడు కూడా జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉంటది. అది కాకుండా ఈ అక్షయ తృతీయకి స్పెషల్ ఆఫర్ అయితే ఉన్నది. ఒక గ్రామ్ తీసుకుంటే త్రీ దిరామ్స్ వరకు కూడా తగ్గిస్తారంట. అలా మనం ఎన్ని గ్రామ్స్ తీసుకుంటే అన్ని త్రీ దిరామ్స్ వరకు తగ్గిస్తారు. ఇదైతే మనకి మంచిగా బెనిఫిట్. ఒకవేళ మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో తీసుకున్నాము అంటే ఆ షాప్ లో తీసుకుంటే మనకి బెనిఫిట్ అట, ఎందుకంటే జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ కాబట్టి ఓన్లీ వ్యాట్ ట్యాక్స్ ఒకటే మనకి ఇంక్లూడ్ అవుతుంది. సో ఈ విధంగా కూడా మనం అయితే సేవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా నేను ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో తీసుకోవాలి అనుకుంటే అన్వర్ లో తీసుకుంటాను. నాకు మంచి మోడల్ మంచిగా కావాలి అనుకుంటే మాక్సిమం జోయాలుక్కాస్ కానీ మల్బార్ కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కువ మేము తీసుకునేది అయితే జోయాలుక్కాస్ తీసుకుంటాము. నెక్స్ట్ నేను పాటించే టిప్ ఏంటి అంటే, కొన్నిసార్లు మనకి ఇక్కడ ఆఫర్స్ ఉంటాయన్నమాట గోల్డ్ షాప్ లోని. ఫర్ ఎగ్జాంపుల్ కి ఏదైనా ఆర్నమెంట్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానికి టెన్ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ పే చేసి ఆ రేట్ ని ఆ రోజుకి ఫిక్స్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కి ఈ రోజు నేను ఏదైనా బ్లాక్ బీడ్ సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, ఈ రోజు అదొక per gram three seventy A E D ఉంది అనుకోండి, ఆ రేట్ కి నేను ఫిక్స్ చేసుకుంటాను. అది నేను ఒక వన్ మంత్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీసుకోవాలి అనుకుంటే, ఒకవేళ ఆ రోజు మనకి రేట్ పెరిగింది అనుకోండి, మనం ముందు ఎప్పుడైతే ఆ రేట్ ఫిక్స్ చేసామో అంటే ఈ రోజు నేను ఫిక్స్ చేసిన రేట్కి నాకు వస్తుంది. ఒకవేళ తగ్గింది అనుకోండి, మనం ఆ తగ్గిన ప్రైస్కి మనకైతే గోల్డ్ అయితే ఇస్తారన్నమాట. సో ఇది కూడా మనకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఒకేసారి ఎంత అమౌంట్ పే చేయకుండా కొంచెం మన దగ్గర ఉన్నది కూడా పే చేసుకొని తర్వాత మళ్ళీ మిగతా అమౌంట్ అన్నది పే చేసుకోవడం వల్ల మనకి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే మనము ఎప్పుడు వెళ్ళే జోయాలుక్కాస్కే వెళ్తున్నాము. ఫస్ట్ అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయో చెక్ చేసి తర్వాత మిగతా వాటిల్లో కూడా చెక్ చేసి దాన్ని బట్టి ఏం తీసుకోవాలా అన్నది ఫిక్స్ అవుతాము. సో ఇక్కడ నుంచి షాప్స్ అయితే స్టార్ట్ అయిపోయి.
ఈ పాప ఎవరో గాని ఒక్క అమ్మాయే ఆడేసుకుంటుంది. ఇప్పుడైతే నేను అక్కడ డైరెక్ట్‌గా మాట్లాడలేదు. మిగతావన్నీ కూడా మీకు కూడా గోల్డ్ షాప్స్ అన్నీ చూపిస్తూ మాట్లాడదాము అని అనుకున్నా. బేసిక్‌గా ఏంటి అంటే నేను ఈ గోల్డ్ షాప్‌కి వెళ్ళానంటే నన్ను నేను మర్చిపోతాను అనమాట, ఈ గోల్డ్ అంతా చూస్తూ. సో మీకు కూడా ఇలా గోల్డ్ చూపిస్తూ నేను ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ చెప్దాము అని అనుకుంటున్నా. ఇక గోల్డ్ సేవింగ్స్ విషయానికి వస్తే చాలా మంది అంటారు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కనుక సేవ్ చేస్తున్నట్టయితే గోల్డ్ కాయిన్స్, బార్స్ లేదంటే డిజిటల్ గోల్డ్ గాను సేవ్ చేసుకోవడం బెస్ట్ అని అంటారు. అది ఒక విధంగా కరెక్టే కాదు అన్ను. కాకపోతే ఏంటి అంటే మనం కాయిన్స్, బిస్కెట్స్ కింద దుబాయ్లో కనుక సేవ్ చేసాము అంటే ఎప్పుడైనా మనం ఇంటికి పట్టుకొని వెళ్తున్నట్టయితే మనకి ఎయిర్పోర్ట్లో అయితే ఆపేస్తారు, మనల్ని అలో చేయరు. సో బిస్కెట్స్, కాయిన్స్ మనం వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆర్నమెంట్ కిందే చేయించాలి. అదేదో ఫస్ట్ ఆర్నమెంట్ తీసుకుంటే బెస్ట్ కదా. ఇంకా డిజిటల్ గోల్డ్ విషయానికి వస్తే అది కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో బెస్టే. కాకపోతే నేను ఆలోచించేది ఏంటి అంటే కొన్ని ఇయర్స్ వరకు నేను కూడా అసలు గోల్డ్ ఆర్నమెంట్స్, జ్యువెలరీస్ అవి ఏమీ అంత పట్టించుకునేదాన్ని కాదు. కానీ ఒక సిచ్యువేషన్ వచ్చాక అనిపించింది, మనం ఏదైనా ఒక పెళ్ళికో ఎక్కడికో వెళ్ళాము అంటే మనల్ని పైనుంచి కింద వరకు స్కాన్ చేసేస్తారు. ఎంత రేట్ చీర కట్టుకున్నది, ఎన్ని గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నది అని అయితే మొత్తం స్కాన్ చేస్తారు. ఇప్పుడున్న రోజులు అలాగ అయిపోయాయిలేండి, దాన్ని ఏమీ అనలేము.
ఎవరు
చూడ్డానికి వేసుకోవాలి, ఎవరి ముందో మనం గొప్ప అని చూపించుకోవడానికి వేసుకోవాలి అని అనట్లేదు. బట్ ఆర్నమెంట్ వైజ్గా ఉంటే మనకు కూడా కొంచెం మంచిది అని చెప్తున్నాను అంతే. అలా అని నేనైతే అస్సలు గోల్డ్ అంతా వేసుకొని ఎప్పుడూ ఉండను. మీరు నన్ను చూసినట్టయితే చాలా సింపుల్గా ఉంటాను. అంత నాకు ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటంటే కొనుక్కొని అయితే దాచుకుంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి కదా, నాకు ఈ రకమైన పిచ్చి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. మేము ఎప్పుడు వెళ్ళే జోయాలుకాస్కే ఫస్ట్ అయితే వెళ్తాము. ఏంటో తెలీదు, మాకు బాగా అచ్చొచ్చినట్టుంది.
ఇది గోల్డ్ సోక్ త్రీ గేట్ దగ్గర నుంచి మాట. మేము ఎప్పుడు వెళ్ళే జోయాలుక్కాస్ అడ్రస్ చెప్తున్నా. ఇక్కడ తెలుగు ఆవిడ ఉంటారు. సో ఇలా ఇలా ముందుకు వస్తే దీని ఆపోజిట్ సైడ్.
ఈ ఎదురుగా కనిపించేస్తుంది చూసారా జోయాలుక్కాస్. దీనికి ఆపోజిట్ సైడే మనకి అన్వార్ కూడా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా అన్వర్లోని జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి అని. జనాలు అందరూ ఉంటారు మాక్సిమం, అంటే మోడల్స్ అంతా చూసుకోరు కదా కొంతమంది, ఇంకా గోల్డ్ సేవింగ్స్ అన్నట్టుగా తీసుకుంటారు. ఇందాక చెప్పాను కదా నేను, మనకి పర్ గ్రామ్ మీద త్రీ దిరామ్స్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు అని. ఇదిగోండి జోయాలుక్కాస్ దగ్గర నుంచి చూపిస్తాను. ఎదురుగానే ఈ Anwar zero percent making charges per gram మీద త్రీ దిరామ్స్ కూడా తగ్గిస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే మంచి ఆప్షన్. నేనైతే ఇప్పుడు జాగ్రత్తగా జోయాలుకాస్కి వెళ్ళిపోయాను. బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా చూసేస్తున్నాను ఫస్ట్, ఏమైనా కొత్త మోడల్స్ వచ్చాయా అని. ఏంటో గోల్డ్ అంతా ఒకే దగ్గర చూసినప్పటికీ నన్ను నేనే మర్చిపోతాను. నాకు అంత ఇష్టం, చూడడం ఇష్టం, కొనుక్కొని దాచుకొని ఆనందపడిపోవడం ఇష్టము, వేసుకోవడం మళ్ళీ అంత ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ అమ్మాయి దగ్గరికే వెళ్తాను అనమాట. తిను తెలుగు ఆవిడే, మంచిగా అన్ని ఓపిక్గా చూపిస్తారు, డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తారు, చాలా మంచిగా మాట్లాడతారు. నేను ఎప్పుడు దుబాయ్లో గోల్డ్ తీసుకున్నా కూడా తిన చేతుల మీద తీసుకుంటాను. ఏమో మాకు కొంచెం అచ్చొచ్చినట్టు అనిపించింది. మెయిన్గా ఓపిక ఎక్కువ అని చెప్పచ్చు. నేను అడిగేవన్నీ చెప్తారు, మంచిగా చూపిస్తారు. అండ్ ఆ రోజు అయితే నాకు ఒక మెమరబుల్ మూమెంట్ కూడా జరిగింది. నేను ఇలా జోయాలుకాస్లోకి వెళ్ళగానే అక్కడ మన తెలుగు వాళ్ళు ఇద్దరు అయితే ఉన్నారు, కనిపించి మాట్లాడారు. జయ అండ్ ఫరానా అనుకుంటాను. జయ గారి నేమ్ గుర్తుంది కానీ ఫరానా గారి నేమ్ ఎగ్జాక్ట్గా అయితే నాకు గుర్తులేదు. అసలు నాకు రెండు నిమిషాలు ఏం అర్థం కాలేదు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తారు కదా అని మాట్లాడారు కానీ నాకు హ్యాపీనెస్లో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. మరి సరిగ్గా మాట్లాడానో లేదో తెలీదు. ఒకవేళ వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడ హారాలు నెక్లెస్ల డిజైన్ కూడా బాగుంది. నాకైతే ఈ మిడిల్లో ఉంది కదా హారం నచ్చింది. థర్టీ నైన్ గ్రామ్స్ ఉందంట, లైట్ వెయిట్, పర్లేదు బాగానే అనిపించింది. బట్ నేనైతే ఇప్పుడు ఏదో నెక్లెస్లో హారాలు తీసుకోవట్లేదు, అంత బడ్జెట్ లేదు.
ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇందులో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఫర్దర్ వీడియోస్లో నేను క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్స్లో అడిగేయండి. మరిన్ని మంచి వీడియోస్తో వచ్చేస్తాము. Bye, thanks for watching.